Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదవ విడత నిధులు అనేది కూడా భారీగా పెంపొందించడం జరిగింది. ఇవాళ నుంచి ఈ డబ్బులు అనేది కూడా అమల్లోకి రానున్నాయి. ప్రతి రైతు ఖాతాల్లో కూడా ఈ డబ్బులు జమ కావాలంటే వెంటనే నేను చెప్పిన విధంగా ప్రతి రైతు కూడా పూర్తి చేస్తేనే వారి యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి మన వీడియోస్ని ప్రతి ఒక్కరు కూడా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు వెంటనే కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించి నిధులు అనేది కూడా జమ కాబోతున్నాయి. కాకపోతే ప్రతి రైతు కూడా వెంటనే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం రైతులకు సూచించింది. అదేవిధంగా ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి. అలా అలాగే ఖచ్చితంగా మీ యొక్క భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో వారికి మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే తెలిపారు. ఇక ఏటా ఆరు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా మూడు విడతల్లో డబ్బులు అనేది కూడా రైతులకు జమ చేస్తూ వస్తుంది కేంద్ర ప్రభుత్వం. సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా ప్రతి రైతుకు కూడా ఇస్తుంది. ఈ డబ్బులు అనేది కూడా పదివేల రూపాయల వరకు పెంపొందించే అవకాశం ఉందని అయితే తెలిపారు. ఇక మనకి సరైన నోటిఫికేషన్ అనేది కూడా లేదు, కానీ త్వరలోనే రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా వెలువడనున్నాయి. ఈ నెల ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున పిఎం కిసాన్ పంతొమ్మిదో విడతగా రెండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. పదివేల వరకు పెంపొందిస్తామన్నారు, కానీ ఇంకా మనకు అప్డేట్ రాలేదు. అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. Thank you for watching our video.